12 నెలలలో ప్రతి నెల ఒక పుణ్యకాలం ఉండగా మకర సంక్రమణానికే చాలా పెద్ద పీట. మకర సంక్రమణం అనంతరం దేవతలకి పుణ్యకాలం. సంవత్సరం మొత్తం మీద పండగ అన్న పేరిట మన ఇంటికి ధాన్యం వచ్చేటటువంటి పండగ ఒకే ఒక పండగ సంక్రాంతి పండుగ. సంక్రాంతికి చరిత్ర ఉందా? సంక్రాంతి ప్రాశస్త్యం ఏమిటి? సంక్రాంతి గురించి తొలిగా వర్ణించిన వారు ఎవరు? జ్యోతిషపరమైన పండుగలలో సంక్రాంతి స్థానం ఏది? ఇలాంటి పలు ప్రశ్నలు మన మనస్సులలో మెదులుతూ ఉంటాయి. చాంద్రమానం, సౌరమానం అనేవి రెండు ప్రధానమైన అపారమైన ఈ కాలాన్ని గణన చేసేటటువంటి విధానాలు. ఇవి రెండు కాకుండా మరో 7 ఉన్నాయి జ్యోతిషంలో వెరసి 9 విధాలుగా కాలాన్ని లెక్క పెడుతూ ఉంటారు. ఇదువత్సరాయ, పరివత్సరాయ, సంవత్సరాయ అనే రకంగా కూడా మనకు వేదం కూడా చెబుతుంది. ఇద్వత్సరాయాతీత్వరీం వత్సరాయ అంటూ వేదంలో కూడా ఓ చోట వస్తుంది. ఈ క్రమంలో సంక్రాంతి ప్రత్యేకత ఏమిటి? ప్రతి నెల ఒక సంక్రాంతి ఉంటుంది. సూర్య సంచారం ఒక్కొక్క రాశిలో 30 రోజులు ఉండగా ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి వచ్చేటటువంటి ఆ మార్పునే సంక్రమణము అంటుంది జ్యోతిషం. మేష సంక్రమణము, వృషభ సంక్రమణము, మిథున సంక్రమణము, కర్కటక సంక్రమణము, సింహ సంక్రమణము, ఇలా 12 సంక్రమణాలు ఉంటాయి. ఈ 12 సంక్రమణాలలో సంక్రమణం రాగానే ముందు వెనక కొంత సమయాన్ని పుణ్యకాలం అంటూ జ్యోతిషశాస్త్రం నిర్ధారణ చేస్తుంది. ఆ పుణ్యకాలంలో దానాలు చేయాలి అంటుంది. సింహం అనేటటువంటి సంక్రమణానికి ముందు వచ్చేది అంటే ఆ పైన ఉండేది కర్కటక సంక్రమణం. సూర్య సంచారం మేష, వృషభ, మిథున అంటే ఆర్ద్ర, పునర్వసు ఈ రాశుల సంచారం అనంతరం పునర్వసు నక్షత్రం 4వ పాదంలో సంచారం ఆరంభం చేయడంతో కాలచక్రంలో వర్షాలు కాస్త ఆరంభం అవుతాయి. ఎండలు అంతరించి వర్షాలు బాగా ముదిరిపోవడం ఆరంభం అవుతుంది. దాంతో ఈ ఆషాఢ సంబంధంగా కాలంలో నెల పేరు రావడం, సూర్య సంబంధంగా కర్కటక సంక్రమణం ఆరంభం కావడంతో రాక్షసులకు బాగా శక్తి కలిగే విధంగా చీకట్ల కాలం మొదలవుతుంది. దేవతలకి రాత్రి కాలం ఆరంభం అవుతుంది. దేవతలకు సంబంధించి రాత్రి కావడంతో బలహీనపడిపోతారు దేవతలు. రాక్షసులకు సంబంధించి రాత్రి కావడంతో బలం పుంజుకుంటారు. ఇలా మిథునాషాఢం, ధనుఃపుష్యం అనే రెండింటి మధ్య వచ్చే మార్పులను సూచించిన జ్యోతిర్విజ్ఞానం కర్కటక సంక్రమణంతో మనమంతా కూడా దక్షిణాయనం ఆరంభం చేసుకొని ఇక పైన రాత్రిళ్ళు కాస్త ఎక్కువగా మేలుకుంటూ భజనలు చేస్తూ ఒకే పూట భోజనం చేస్తూ భోజనాలపైన నియమాలు, దేవతా సంబంధంగా భజనలు, ఉపవాసాలు, తీర్థయాత్రలు, లేదా ఎక్కడైనా ఆలయాల్లో కూర్చుని అధికంగా నియమాలు పాటించడం, దీపాలు వెలిగించడం ఇవన్నీ చేయాలి అంటూ పుణ్య బలం పెంచుకునే నిమిత్తమై ఆహారాన్ని నియమించండి, చాతుర్మాస్య వ్రత దీక్షలు, రాత్రిపూట దీపారాధన వెలిగించండి, కార్తీక మాస దీక్షలు, ఉపవాసాలు ఉండండి, పౌష్యమాస దీక్షలు, ఇలా చెప్పింది. భాద్రపదంలో గణపతి, ఆశ్వీజంలో దుర్గా, అలాగే కార్తీకంలో శివుడు, మార్గశీర్షంలో విష్ణువు, పుష్యంలో సూర్యనారాయణమూర్తి, పంచాయతన రూపంలో ఐదుగురు దేవతలని ఈ దక్షిణాయన కాలం అంతా కూడా పూజించాలి అని చెప్పింది. కర్కాటకం మొదలుగా మకర రాశి వరకు 180 డిగ్రీల కాలం ప్రతి నెలలో కూడా ఒక సంక్రమణ ఉంటుంది. ఈ సంక్రమణ వివరాలన్నీ కూడా మనకు స్కంద పురాణంలో వివరింపబడి ఉన్నాయి. అలాగే జ్యోతిష పరంగా వరాహ మిహిరాచార్య అందించినటువంటి బృహజ్జాతకము అనే గ్రంథంలో కూడా చెప్పబడి ఉన్నాయి. వైదికంగా నక్షత్ర ఇష్టి అన్న పేరు గల కృష్ణ యజుర్వేద బ్రాహ్మణంలో సవివరంగా ముచ్చటింపబడి ఉన్నాయి. వివరంగా, వివరణాత్మకంగా ఉదాహరణలతో కూడా చెప్పబడి ఉన్నాయి. అనాదిగా ఉండే ఈ ధర్మం కాలచక్రాన్ని గమనించి కాలంలో వచ్చే మార్పులకు లోబడి ఆహారం తీసుకోవాలి అన్న నియమం, దేవతలను పూజించాలి అన్న నియమం కర్కటక సంక్రమణం ఆదిగా చేసి మకర సంక్రమణంతో అంతం అయ్యే విధంగా ఏర్పాటు చేసుకుని ఆ తదుపరి ఇక అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలమే. ఆ తదుపరి అంటే మకర సంక్రమణం అనంతరం దేవతలకి పుణ్యకాలం. 12 నెలలలో ప్రతి నెల ఒక పుణ్యకాలం ఉండగా మకర సంక్రమణానికే చాలా పెద్ద పీట. ఎందుకని అంటే ఈ సంక్రమణానికి ముందు తదుపరి 8 గంటల పాటు పుణ్యకాలం, ఇలా సమానంగా ముందు వెనక పుణ్యకాలం ఉండే ఏకైక సంక్రమణం కర్కటక సంక్రమణం. దేవతలకి వెలుగుల కాలం ఆరంభం కనుక మనం ఈ సంక్రమణాలలో 12ంటిలో మకర సంక్రమణాన్నే ఇంత మహోత్సాహంతో పాటిస్తున్నాం. మకర సంక్రమణం నాడు ప్రాంతీయ ఆచారాలకు లోబడి పెరుగు దానం ఇవ్వాలి, బియ్యం పిండితో చేసిన పదార్థాలు దానం ఇవ్వాలి, కూరగాయలు దానం ఇవ్వాలి, గుమ్మడికాయ దానం ఇవ్వాలి, నల్లటి కంబళి దానం ఇవ్వాలి, మేకని దానం ఇవ్వాలి. ఇలా వివిధ జీవజాలాన్ని, వస్తుజాలాన్ని, సమస్త పదార్థాలని దానం ఇవ్వాలి అన్న గుణం పెంచుకోవాలి అంటూ తెలియజేసింది. అలాగే సంవత్సరం మొత్తం మీద పండగ అన్న పేరిట మన ఇంటికి ధాన్యం వచ్చేటటువంటి పండుగ ఒకే ఒక పండగ సంక్రాంతి పండుగ. ధాన్యం రాశిలో కంకులను ప్రధాన ద్వారానికి ఇరువైపులా వేలాడదీయడం, వసారాలో చూరుకి ఈ చివరన ఆ చివరన జొన్న కంకులను, వరి కంకులను వేలాడకట్టడం ద్వారా పిచ్చుకలకి ఇతర పక్షులకి ఆహారాన్ని అందించడం, జీవకోటికి ఆహారాన్ని అందించడం, ప్రకృతిలో పర్యావరణంలో ఉండే సమస్త జీవ ఆవరణ వ్యవస్థకు మన శక్తి మేరకు ఆహారం అందే విధంగా ఏర్పాటు చేయడం, ఇది ఈ పండుగలో ఉండే అంతరార్థం. కనుక పద్ధతి తెలుసుకొని సంక్రమణానికి ఉండేటటువంటి విలువను గుర్తించి అనుసరించి పాటించే ప్రయత్నం చేద్దాం. పద్మపురాణం కావచ్చు, బృహత్ సంహిత వరాహమిహిరాచార్య గ్రంథం కావచ్చు, ఈ గ్రంథాలలోనే కాక వేదంలో కూడా కావచ్చు. కాలం అన్నది మానవుడు గుర్తించినది మొదలుగా, వెలుగుల కిరణాలలో వచ్చే మార్పులు గుర్తించినది మొదలుగా సంక్రమణం ఆరంభమైంది అంటుంది శాస్త్రం. తెలుసుకుందాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరదాం. మీ వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి Kakanuri Suryanarayana Murthy. శుభమస్తు.